ఏ జన్మలో చేసుకున్న పుణ్యమేనమ్మా ఈ జన్మలో మీరు చిక్కారు మాకు.
అంటే పెళ్ళి అయినప్పుడు 2 సంవత్సరాలు ఉన్నది అత్తగారు.
అత్తగారు,
అక్క కావాలి, ఆమె చచ్చిపోయింది.
నీ ప్రశ్నలు నీవి, ఎవ్వరో బదులివ్వరుగా.
ఎన్ని రోజులైంది అంకుల్ తప్పిపోయి?
ఆశా పాసం బందీ చేసేలే.
నాకేం బాగుంది.
ఈయన బాగుందా?
ఈశ్వరుడే ఈశ్వరుడే చేసినాడు కొత్త గారడే.
బయటకు తిరగొద్దు ఇంకా, మళ్ళీ మందు అదంతా సైడే పోవద్దు.
ఎటు పోను, మళ్ళీ ఈడికి వస్తాలమ్మా.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా.
ఇంత మందిలో మా రెడ్డి గారిని సహాయం చేసిండు. ఈసారి ఫస్ట్ పేద పాదబంధనం చెయ్యి.
కానీ మరి మీరు వెతికారా ఎక్కడన్నా?
ఎత్తితే ఇక్కడ ఉందని చెప్పండి.
సార్ ఇప్పటికి మందు తాగను, మానేస్తా.
కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా.